Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆయుష్ని కాపాడి వృద్ధి చేసేటువంటి వైద్యం ఆయుర్వేదం. ఆయుర్వేదం అంటే అందరికీ ఒక అపనమ్మకం ఉంటుంది, వేడి చేస్తుందని. కాదు, ఇది కూడా చాలా సమస్యల్ని నయం చేస్తుందని ఇప్పుడున్నటువంటి ఆయుర్వేద నిపుణులు నిరూపించడం జరుగుతోంది. మరి ఆయుర్వేదంలో ఉన్నటువంటి నూతన చికిత్సా విధానాలేంటి, అందులో వచ్చేటువంటి సమస్యల్ని ఎలా నివృత్తి చేసుకోవాలి వంటి వివరాలు అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ కొండా పూర్ణ రాజేశ్వరి గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అమ్మా, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే అమ్మా. Thank you.
చక్కనైనటువంటి విశేషాలు ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాము. అయితే చాలా అంటే వంశపారంపర్యంగా వచ్చేటువంటి రోగాలు వేరు, ఇప్పుడు కొత్త కొత్తగా పుట్టుకొస్తున్నటువంటి డిసీజెస్ వేరు, అండ్ తెలియకుండానే ఇలాంటివి కూడా ఉంటాయా అనేంతగా ఇప్పుడు బాగా విస్తరిస్తున్నదైతే మొబైల్ యాంగ్జైటీ అనేటువంటి ఒక వింత సమస్యని ఇప్పుడు చాలామంది ఎదుర్కొంటూ ఉన్నారు.
అవునమ్మా.
ముఖ్యంగా యూత్ వింటూ ఉన్నాం, దీనివల్ల కూడా ఆరోగ్య సమస్యలకి దారితీస్తోంది అని చెప్పి.
అవును.
ఏంటి అసలు ఈ మొబైల్ యాంగ్జైటీ అనేటువంటిది కొత్తగా ఎప్పుడు పుట్టింది, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, మీ ద్వారా తెలుసుకోవాలనుంది.
మొబైల్ యాంగ్జైటీ అనేది మన కళ్ళ ముందే పుట్టింది. అదేం కొత్తగా ఎక్కడి నుంచో పారాసైట్ వలనో లేకపోతే వైరల్ ఇన్ఫెక్షన్స్ వలనో మీరు అన్నట్లు హెరిడిటరీగానో వచ్చింది కాదు.
<laughs>
ఈ మధ్యనే మన కళ్ళ ముందే పుట్టింది. అందరికీ అది ఆటోమేటిక్గా అందరూ విక్టిమ్స్ అయిపోయారు. అదేంటంటే మనం ఫోన్ అక్కడ పెడతాం, మనం వంటింట్లోనో ఎక్కడో ఏదో పనిలో ఉంటాం. మనకేంటంటే అక్కడ పనిలో ఉన్నా కానీ ఇది ఇక్కడ మోగుతుంది అనే ఫీలింగ్ వస్తుంది. అంటే అది మోగుతుంది అంటే వినపడుతూ ఉంటుంది అనమాట వాళ్ళకి. సో అది మోగదు, కానీ మనకు అది ఫోన్ మోగుతుంది అనే ఆలోచన వస్తుంది అనమాట. గబుక్కుని వెళ్ళిపోయి అది చూసుకోవడం, సరే ఎలాగో ఆన్ చేసాం కదని మెసేజ్లు చూసుకోవడం, ఇలా చేసరికి అక్కడ పొయ్యి మీద కూర మాడిపోవడం, అక్కడ ఇస్త్రీ బట్టలు చేసిన ఆయన కాలిపోవడం, ఏదో ఒకటి జరిగిపోద్ది అనమాట. అక్కడ పని ఆగిపోతుంది, దీనికి అటెండ్ అవ్వడం ఇది తెలియదు కదా. ఒక్కసారి ఫోన్ని ఆన్ చేసి చూసుకున్నామంటే ఇంకా మన చేతుల్లో ఉండదు. ఏదో ఒకటి మెసేజ్ వస్తే, ఏదో ఒక వీడియో వస్తే అది చూసేద్దాం ఇది చూసేద్దాం, అలా యాంగ్జైటీ వచ్చేస్తుంది అనమాట. సో ఇది మెయిన్గా రింగింగ్ యాంగ్జైటీ. సో దీన్నే ఫాంటమ్ రింగింగ్ సిండ్రోమ్ అంటారు. సో దాంతోపాటు ఏంటంటే ఇంకొక ఏంటంటే రింగ్జైటీ, అంటే ఫోన్ రింగింగ్ అవుతున్నట్టుగా మనలో ఒక యాంగ్జైటీ అనేది క్రియేట్ అవ్వడం. అలాగే ఏ పనిలో ఉన్నా కానీ ఫోన్ రింగ్ అవుతుందేమో రింగ్ అవుతుందేమో అని ఎప్పుడు ఇంకా అదే ఆలోచన. సో దాంతోపాటు ఏంటంటే ఫోన్స్ అన్నిటికీ ఆన్సర్ చేయడం, ఆన్సర్ చేయకుండా ఉండలేకపోవడం, అదొక ప్రాబ్లం. ఇంకా మెసేజ్లు అయితే అసలు ఫోన్ ఆన్ చేసిన వెంటనే ఇంకా అవి అలా వచ్చి వందల వందల కుప్పలు కుప్పలు వచ్చి పడిపోతూ ఉంటాయి. సో వాటిని అన్నింటినీ చెక్ చేసుకోవడం, ఇవన్నిటి వలన ఏంటంటే వాటికి మళ్ళీ రిప్లై ఇవ్వడం, తెలియకుండా మన టైం అంతా కూడా కిల్ అయిపోతుంది.
అడిక్షన్.
అటెన్షన్ మొత్తం సెల్లే లాగేస్తుంది అనమాట. చాలామంది ఇంట్లో పిల్లలు చాలా ఇబ్బంది పడిపోతున్నారు దీనివల్ల. ఏంటంటే పేరెంట్స్ ఇద్దరు పొద్దున్నుంచి జాబ్లోనే ఎక్కడో ఉంటారు, వస్తారు, వచ్చిందేంటి ఎవరి మట్టుకు వాళ్ళు మొబైల్ పట్టుకుని పొద్దున్నుంచి ఉన్న మెసేజ్లన్నీ చూసుకోవడం, వీడియోలు చూసుకోవడం, అటు రిప్లైస్ ఇచ్చుకోవడం అలా చేస్తారు. మధ్యలో పిల్లలు మధ్యలో పడుకుంటారు, వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు. ఒక అమ్మాయి అయితే ఒక టీచర్కి స్కూల్లో ఒక లెటర్ రాసిందనమాట.
లెటర్‌లో ఏంటంటే నేను మొబైల్‌గా మారిపోదామని ఉంది నాకు అని చెప్పేసి లెటర్ రాసింది. అదేంటి అని అడిగితే, మా అమ్మ మా నాన్న నన్నేమి అసలు ప్రేమగా చూడట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు, ఎంతసేపు మొబైల్ని ప్రేమగా చూసుకుంటూ ఉంటారు, దాంతో చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు, దాంతోటే వాళ్ళు సర్వస్వంగా ఉంటున్నారు. ఇంకా నేను ఎందుకు అసలు ఇంట్లో నేను కూడా మొబైల్గా మారిపోతే వాళ్ళు నన్ను కూడా అంత ప్రేమగా అపురూపంగా చూసుకుంటారు కదా అనిపిస్తుందని. అంటే ఇలాంటి ఎమోషన్స్ అన్నీ అమ్మాయిలకి ఎక్కువగా ఉంటాయి కదా.
అవును.
సో ఆ అమ్మాయి రాసేసరికి టీచర్ ఏడ్ చేసింది. తీరా చూస్తే ఆ రాసింది ఎవరో కాదు, వాళ్ళ అమ్మాయి. ఆ లెటర్ రాసింది వాళ్ళ అమ్మాయి అనమాట. ఆవిడ క్లాస్ టీచర్. సాధారణంగా పిల్లల్ని స్కూల్స్లో జాయిన్ చేసినప్పుడు టీచర్ తల్లులు పేరెంట్స్ ఏంటంటే టీచర్స్కి అక్కడ జాయిన్ అయిపోతారు, కొంచెం పిల్లల్ని చూసుకోవచ్చు, టైం పాస్ కానీ ఉంటుంది, కొంచెం వాళ్ళకి ఫీజు కన్సిడరేషన్ ఉంటుంది కదా అని చెప్పేసి జనరల్గా అందరూ చదువుకున్న వాళ్ళు ఎక్కువ కదా. సో తీరా వాళ్ళ క్లాస్ టీచర్గా వాళ్ళ మదరే ఉంటుంది. అందులో ఇలాగా ఆ అమ్మాయి లెటర్ రాస్తాడు వాళ్ళ అమ్మాయి. ఇంకా అది ఏడ్చి ఏడ్చి వెక్కి వెక్కి ఏడ్చేసేసి అసలు ఆవిడకి మదర్కి సూసైడ్ చేసుకోవాలంత బాధ అనిపిస్తుంది అనమాట. ఎందుకు ఇలాగ అయిపోయింది, నా చిన్నప్పుడు ఎంత బాగా పెంచేవాళ్ళు పేరెంట్స్, నా కూతురు నేను ఇంత చదువుకుని కూడా ఒక స్కూల్ టీచర్ అయ్యి ఉండి ఆ పిల్లని ఇంత బాధ పెడుతున్నానా అనేది అంటే మనకి తెలియదు, మన గోల్లో మనం ఉంటాం కానీ పిల్లలు విక్టిమ్స్ అయిపోతున్నారు అనేది మనకు తెలియదు కదా. సో ప్రజెంట్ సొసైటీ ఏంటంటే ఇంచుమించుగా అందరిలోనూ ఇదే గోల. అందుచేత ఈ ఫోన్ రింగింగ్ యాంగ్జైటీ అనేది పెద్ద ప్రాబ్లం అయింది. సో దీనిని మెయిన్గా మనం కొంచెం ఎప్పుడైనా కంట్రోల్ చేసుకోకపోతే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, చాలా కుటుంబ బంధాలు తెగిపోతూ ఉంటాయి, కుటుంబ బంధాలు నిలబడవు, ముఖ్యంగా సోషల్ కాంటాక్ట్స్ అన్నీ పోతాయి. సో మనకి పాత రోజులు అంటే నెలకొకసారి ఏదో ఒకటి మీట్స్, రోటరీ క్లబ్ అనో అవన్నీ ఇవన్నీ, మాకైతే ఆయుర్వేదిక్ డాక్టర్స్కి ప్రతి నెల మీటింగ్స్ అవి ఉంటాయి. అప్పుడు సరదాగా వెళ్ళి కలుసుకోవడం, ఒక పూట అక్కడ స్పెండ్ చేయడం, నాలెడ్జ్ షేర్ చేసుకోవడం, అలా ఏదో ఒకటి పబ్లిక్ ఇంటరాక్షన్ అనేది ఉండేది. సో ఇప్పుడు ఏంటంటే ఈ ఫోన్స్ వచ్చాక ఇంకా అసలు బయట ప్రపంచంలో మనకు అవసరం లేదు, పొద్దున్న సాయంత్రం వరకు ఫోనే సరిపోతుంది. అందువల్ల మనకి ఏంటంటే సోషల్ కాంటాక్ట్స్ పోతున్నాయి. మన చుట్టుపక్కల వాళ్ళు ఎలా ఉన్నారు, పిన్నిలు బాబాయిలు వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరితోటి ఎవరితోటి కాంటాక్ట్స్ లేకుండా మన జాబ్ ఏదో మనం చూసుకోవడం, ఫోన్ చూసుకోవడం అంతే. ఇంకా రేపటి రోజున వాళ్ళ కష్టం వస్తే మనం వెళ్ళాలి, మన కష్టం వస్తే వాళ్ళు రావాలి కదా, మనం వెళ్ళం కాబట్టి వాళ్ళు రారు. సో ఈ రకంగా ఏంటంటే పబ్లిక్ రిలేషన్స్ పూర్తిగా మిస్ అయిపోతున్నాం. అలాగే మనుషులతోటి కూడా ఎవరితోటి ఎలా అనుబంధం ఉండాలనేది కూడా మిస్ అయిపోతున్నాం. పేరెంట్స్ తోటి ఎలా ఉండాలి, అటాచ్మెంట్, పిల్లలతోటి ఎలా ఉండాలి, వైఫ్తో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా, ఫ్రెండ్స్తో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా పాత రోజుల్లో బాగా జరుగుతూ ఉండేది, మెయింటైన్ అవుతుండేది. ఏదైనా కష్టం వస్తే అందరూ వచ్చి అటెండ్ అయ్యేవాళ్ళు, సంతోషం వచ్చినా అందరూ అటెండ్ అవుతూ ఉండేవాళ్ళు. దానివల్ల ఏంటంటే మనకి ఒక రకమైనటువంటి శక్తి పెరుగుతుంది. ఇంతమంది మన గురించి ఉన్నారు అనేది ఒక రకమైనటువంటి మనలో తెలియకుండా ఆనందం వలన ఇప్పుడు పాత స్కూల్ మేట్స్ని కలిసినప్పుడు చూడండి ఒక రకమైన ఆనందం వస్తుంది. డాక్టర్స్ కూడా ఈ మధ్యన మీకు ఇవేం అక్కర్లేదు, మీరు మీ పాత ఫ్రెండ్స్ని కలవండి, అక్కడికి వెళ్తే మీరు వాళ్ళతో ఒక రోజు గడపండి, మీలో వచ్చిన మార్పుని మీరే గమనిస్తారని చెప్తున్నారు. ఇంక మందులేం రాయకుండా అదే ప్రిస్క్రిప్షన్ అని చెప్పేసి రాసేస్తున్నారు. సో ఎందుకంటే నిజంగానే ఇప్పుడు ఒక రకంగా మొబైల్స్ వచ్చాక మంచి జరుగుతుంది, అందరూ గ్రూప్స్ ఫామ్ అవుతున్నారు, పాత ఫ్రెండ్స్ అందరూ ఫొటోస్ షేర్ చేసుకుంటున్నారు, మళ్ళీ కలవడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. సో కానీ ఎక్కువగా వాడడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ముఖ్యంగా టెక్నికల్ స్టూడెంట్స్ అంటే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కానీ, లాయర్స్ కానీ, డాక్టర్స్ కానీ, వీళ్ళకి ఏంటంటే ఫోన్లో ఎక్కువ మెసేజ్లు రావడం, మెడికోస్ ఎక్కువగా చూస్తున్నారనమాట. మెసేజ్లు, మెడికల్ మెసేజ్లు కూడా ఉంటాయి కదా, సో అవన్నీ చూడడం, కనీసం రోజుకు ఒక 72 సార్లు మొబైల్ని ట్యాప్ చేస్తున్నాం అనేది యావరేజ్గా అయిపోయింది.
అవును.
సో అటు వెళ్తా ఇటు వెళ్తా రోడ్డు మీద నడుస్తూ కూడా ఏమన్నా ఫోన్స్ వచ్చినాయేమో అని చూసుకోవడం, అవన్నీ అలా అలా స్క్రోలింగ్ పైకి అలా ట్యాప్ చేసేసుకుంటూ వెళ్ళిపోవడం. ఒకసారి ఆన్ చేస్తే మన చేతుల్లో ఉండదు కంట్రోల్ అనేది, దానిపైన అది చేసేసుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. సో దానివల్ల రోడ్డు మీద నడిచేటప్పుడు ఫోన్స్ చూస్తూ ఉంటే ఎలా ఉంటుంది, వెనక నుంచి ఎవడన్నా వచ్చినా తెలియదు, ముందు నుంచి ఎవరన్నా చేసినా తెలియదు, సౌండ్స్ హార్న్స్ వచ్చినా తెలియదు, ఎవరు ఫాస్ట్లో వాళ్ళు వస్తారు, నెక్స్ట్ జరిగేది ఏంటనేది మనం ఊహించలేం. మంచం మీద హాస్పిటల్లో బెడ్ రిడెన్ అవ్వచ్చు, లేదా పైకైనా వెళ్ళిపోవచ్చు. సో అంత రిస్క్ ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ ఫోన్స్ పట్టుకుని పిల్లలు ట్రైన్స్లో జర్నీస్ చేసేటప్పుడు సెల్ఫీస్ దిగడం, ఒక మంచి స్టిల్ లాంగ్ అలా లాంగ్గా వంగి వంగి వెనకాలంతా బ్యాక్గ్రౌండ్ అంతా ఒకలా వచ్చేలాగా కార్నర్లో దిగి సెల్ఫీస్ దిగుతుంటారు. ఆ వంగుని ఆ ఇదిలో ఆ ఫోటోని చూసుకుంటున్నప్పుడు పొరపాటుని చెయ్యి వదిలేసేస్తే ఎవరైనా వచ్చి కొంచెం ఇలా నెట్టితే చాలు కదా పడిపోతారు. సో ఎంత రిస్క్ అసలు, అది ఎవ్వరూ ఆలోచించట్లే. పిల్లలు అసలు చాలా సెల్ ఫోన్కి బానిసలు అయిపోయారు అనాలి ఒక రకంగా.
అవును.
డ్రగ్స్ ఇవన్నీ, డ్రింకింగ్ ఇవన్నీ ఎలాంటివో మొబైల్ కూడా అంత ఎడిక్షన్ అయిపోయింది. కాబట్టి ఒక్కసారి వాళ్ళకి దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అర్థమైతే కొంచెం వాడడం తగ్గిస్తారు. సో ఆ ఫోన్ రింగింగ్ సౌండ్ కూడా ఒక రకమైనటువంటి వైబ్రేషన్, ఒక రకమైన ఇదిలో వేవ్ లెంత్లో ఉంటుంది అనమాట. అంటే మన చెవులు కొన్ని రకాల సౌండ్స్ని రిసీవ్ చేసుకోవడానికి ఇప్పటివరకు అలవాటు పడ్డాం. బయటకు వెళ్తే లారీ హార్న్స్ అని, బస్సు హార్న్స్ అని ఇలాంటివి వింటూ ఉండాలి, లేకపోతే ఇంట్లో టేప్ రికార్డ్ అని, టీవీ అని, ఇంట్లో మాట్లాడుకునే మాటలు, ఒక సౌండే అలవాటైంది. కానీ సెల్ ఫోన్ అలా కాదు కదా, దాని సౌండ్స్, దాని వేవ్ లెంత్, దాని వైబ్రేషన్స్ వేరు. దానివల్ల చెవులు తొందరగా పాడవడం అనేది అవకాశం 100% ఉంది. ఇప్పుడు ఏంటంటే చాలామంది ఇయర్ ఫోన్స్ పెట్టుకోవడం, ఏవో బడ్స్ అవన్నీ పెట్టుకుని వాటిని దానివల్ల మొబైల్ రేడియేషన్ ఎఫెక్ట్ ఉండదు అనుకుంటున్నారు. సో కానీ అది కూడా ఇంకా మంచిది కాదు. చెవులకు దగ్గరగా ఆ సౌండ్స్ వినపడుతూ ఉంటాయి, అంత దగ్గరగా వినడం వలన కూడా లోపల ఇవన్నీ కర్ణభేరి ఇవన్నీ ఉంటాయి కదా, ఇయర్ ఫంక్షనింగ్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఎఫెక్ట్ అవుతాయి. సో అందుచేత ఫోన్స్ వాడడం వలన ఆ రకమైనటువంటి ప్రాబ్లం. ఇంకోటి ఏంటంటే ఫోన్స్ నుంచి రేడియేషన్, విపరీతమైనటువంటి రేడియేషన్. అందులో అంత చిన్న ఫోన్లో అంత చిన్న చిప్లో నుంచి మనకి ఎంత సర్వం ప్రపంచం మొత్తం చూపిస్తున్నట్టుగా మనకి ఫోన్లో వచ్చేస్తుంది. ఇంకా ఇంకా ఏం అక్కర్లేదు, సెల్ ఫోన్ ఉంటే టీవీ అక్కర్లేదు, కెమెరా అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, మనిషి కూడా అక్కర్లేదు, తోటి మనిషి కూడా అక్కర్లేదు, మాట్లాడే వాళ్ళు ఎవరు అక్కర్లేదు కదా. అది ఉంటే అదే దాని దాన్ని అది వాగుతూ ఉంటుంది, ఏదో ఒక వీడియోలు వస్తూ ఉంటాయి. సో ఈ సౌండ్స్ కూడా మనం చెవులకి మంచిది కాదు. ఆ రేడియేషన్ ఎఫెక్ట్ వల్ల మనకి బ్రెయిన్ కూడా డ్యామేజ్ అవుతుంది. అలాగే ఫోన్స్ చూడడం వల్ల కళ్ళు పూర్తిగా ఆ బ్లూ రేస్ వలన కళ్ళు పూర్తిగా దెబ్బతింటాయి. తొందరగా మనకి రేచీకటి, నైట్ బ్లైండ్నెస్ స్టార్ట్ అవుతుంది. తర్వాత పూర్తిగా కంటి చూపు పోవడానికి కూడా ఈ మొబైల్స్ మెయిన్గా ప్రాబ్లం అనమాట. పాత రోజుల్లో టీవీ వల్లనే ప్రాబ్లం ఉంటుంది, పిల్లలు టీవీ ఎక్కువ చూస్తున్నారు, పెద్దాళ్ళు ఎక్కువ టీవీ చూస్తున్నారు అనుకునేవాళ్ళం. ఇప్పుడు మొబైల్ వచ్చాక అందరు ఎవరి ఫోన్ వాళ్ళకి, ఇంకా ఇంట్లో కూడా ఒక ఫోన్ కాదు. పాత రోజుల్లో ఫోన్ ఎవరో ఒకళ్ళ ఇంట్లోనే ఉండేది, ఒకళ్ళ ఇంట్లోనే ఉండేది, ఊరు మొత్తానికి ఒకళ్ళ ఇంట్లో.
ల్యాండ్ లైన్ ఉండేది ఒకటి.
ఏదైనా అర్జెంట్ అయితే వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు కదా, ప్రతి మనిషికి ఏమున్నా లేకపోయినా ఫోన్ అనేది పెద్ద ఎసెట్ అనమాట, పెద్ద ఆస్తి, ఇంకేం అక్కర్లేదు. సో దీనికి ఏంటంటే ముఖ్యమైనటువంటి ప్రాబ్లం ఎలా వచ్చిందంటే, పిల్లలకి 15 ఏళ్ళ వరకు 20 ఏళ్ళ వరకు ఫోన్ ఇవ్వకూడదు అనేది మనకి తెలిసిందే. నేను కూడా అదే చెప్తాను, పిల్లలకి ఏదన్నా ఇస్తే వాళ్ళ ఇన్ఫర్మేషన్ కోసం చిన్న ఫోన్స్ ఉంటాయి కదా, చిన్నవి 1000 రూపాయలు 1500 ఆ ఫోన్ ఇవ్వండి, జస్ట్ ఇన్ఫార్మ్ చేయడానికే మనకి. ఈ పెద్ద ఫోన్ మాత్రం అసలు ఆండ్రాయిడ్ ఫోన్స్ అవి మాత్రం అసలు ఇవ్వకూడదు, వద్దని చెప్తాను. కానీ కరోనా టైంలో గవర్నమెంట్ ఏంటంటే పిల్లలకి స్కూల్స్ క్లాసెస్ లేవని చెప్పేసి ప్రతి పేరెంట్స్ పాపం అసలే కరోనాలో కరువులో ఉండేవాళ్ళు, ఆ ఫోన్ కొనిపించి వాళ్ళ చేత క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్ అవి పెట్టారు. సో ఒక్కసారి పిల్లల చేతిలోకి వెళ్ళాక వాళ్ళు క్లాస్ పాఠాలు వింటున్నారో ఏ చెత్త చూస్తున్నారో మనకు తెలియదు. సో అందుచేత పిల్లలకి ఇంకా ఫోన్ ఎడిక్షన్ అనేది వచ్చేస్తుంది. వాళ్ళకి ఆ ఏజ్లో నచ్చిన వీడియోస్, వాళ్ళకి నచ్చే ఇవన్నీ వేరుగా ఉంటాయి కదా, సో అవే చూస్తూ ఉంటారు వాళ్ళు. దాని వలన వాళ్ళు క్రిమినల్ యాటిట్యూడ్ పెరుగుతుంది, క్రైమ్ రేట్ పెరుగుతుంది అనమాట. ముఖ్యంగా వాళ్ళకి అందులో చూస్తారు ఎవరో ఎవరినో చంపటమో లేకపోతే ఇంకోటో ఇంకోటో చూస్తారు, మనం కూడా చేస్తే ఎలా ఉంటుంది అనే ఒక చిన్న ఆలోచన వస్తుంది. దాని వలన పిల్లల్లో పాడైపోవడానికి 100% అవకాశం ఉంది. నేను అప్పుడు చాలా వ్యతిరేకించాను పిల్లలకి ఇలా స్కూల్స్లో పాఠాల కోసం ఫోన్స్ ఇస్తున్నారంటే. ఇప్పుడు ఏమైందంటే చదువుకోకపోతే వాళ్ళకి చక్కగా పాత రోజుల్లో లాగా మంచి శిశు విద్యా కేంద్రాలని, గీతా మందిరాలని, అలా పాత రోజుల్లో ఏంటంటే అక్కడికి వెళ్ళి పిల్లలకి భగవద్గీత చెప్పడం, మంచి పద్యాలు నేర్పించడం ఇవన్నీ ఉండే అనమాట. సో అలాంటివి స్టార్ట్ చేయొచ్చు కదా, చాలామంది మనలాంటి వాళ్ళు ఖాళీగా ఉంటారు ఇంట్లో, అలాంటి సెంటర్స్ పెట్టుకుంటే పిల్లలకి అదొక కొత్త విద్య నేర్చుకుంటారు, విలువలతో కూడిన విద్య. ఇప్పుడు స్కూల్స్లో మిస్ అవుతుంది అదే కదా.
సో అలాంటివి నేర్పిస్తే బాగుండేది. చెత్త పాఠాల కోసం వాళ్ళ ఫోన్స్కి మనంతట మనమే వాళ్ళకి అలవాటు చేస్తే ఇంక వాళ్ళ జీవితం అక్కడ కొలాప్స్ అయిపోయినట్టే. సో ఇది ఒక ప్రాబ్లమ్. ముఖ్యంగా ఏంటంటే ఫోన్ రింగింగ్ వల్ల మనిషిలో స్కిల్ అనేది పోతుంది, ఏకాగ్రత అనేది పోతుంది అనమాట. ఫోన్ వస్తుందేమో అనే ఆందోళన, ఒక రకమైనటువంటి ఆందోళన, ఒక రకమైనటువంటి ఒత్తిడి, అది చూడాలి చూడాలని. క్లాస్లో పాఠాలు జరుగుతున్నా కానీ వాళ్ళ మట్టుకు వాళ్ళు ఫోన్ చూసేసుకుని రిప్లైస్ ఇచ్చేస్తుంటారు. ఎంత ఫాస్ట్గా ఈ చేతుడు ఆ చేతుడు మెసేజ్లు కొట్టేస్తుంటారు, అదేదో ఇదిలాగా. మాకు ఒక అది చూసుకోవడం, మెసేజ్ కొట్టడమే మాకు గంట పడుద్ది అసలు. ఇంకా అసలు వాళ్ళైతే రెండు చేతులు టక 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 సవ్యసాచి అంటాం కదా అర్జునుడిలాగా, ఈ చేత్తోటి బాణం ఆ చేత్తోటి బాణం వేసేస్తుంటాడు కదా, అలా టక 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 కొట్టేస్తుంటారు. 1 సెకండ్లో వాళ్ళు మెసేజ్ పెట్టేస్తారు ఎంత ఫాస్ట్గానో. అసలు ఏమి ఫేస్లో ఫీలింగ్స్ ఉండవు. మాకైతే ఎన్ని ఫీలింగ్స్ ఫోన్ చూస్తుంటే, మా జనరేషన్ వాళ్ళకి అసలు ఏం వాళ్ళ ఫీలింగ్స్ ఉండవు. ఫోన్ టైప్ చేస్తున్నారో తెలియదు, కళ్ళు మూసుకుని ఏదైనా చేస్తున్నారో తెలియదు, అంత ఫాస్ట్గా చేసేస్తుంటారు. సో దానివల్ల బ్రెయిన్ చాలా అలసిపోతుంది. ముఖ్యంగా బ్రెయిన్ అలసిపోతుంది సెల్ ఫోన్ వాడడం వల్ల. అలాగే అది వస్తుందేమో వస్తుందేమో అని వెయిట్ చేయడం అదొక ఆందోళన. మెసేజ్లు వస్తున్నాయి, నాలాంటి స్ట్రిక్ట్ టీచర్ ఉన్నారనుకోండి ఫోన్ అసలు అలౌ చేయరు కదా, అందులో no doubt at all. So అప్పుడు వాళ్ళకి ఆ టీచర్ ఎప్పుడు వెళ్ళిపోతారా, ఆ టీచర్ని కొట్టేద్దాం <laughs> అనిపిస్తుంది, క్రిమినల్ థాట్స్ రావడానికి అవకాశం ఉంది. దాంతో పాటుగా ఆదుర్ద, అబ్బా ఈ 45 minutes ఎప్పుడు గడుస్తుందా, ఎప్పుడు అన్నీ చూడాలా, మెసేజ్లు చూసేయాలి చూసేయాలి చూసేయాలని. దానివల్ల ఏంటంటే వాళ్ళకి చదువు మీద ఏకాగ్రత అనేది ఉండట్లేదు. అది దానివల్ల వాళ్ళ లైఫ్లో సక్సెస్ అవ్వలేరు కదా. ఏకాగ్రత అనేది తప్పనిసరిగా ప్రతి మనిషికి చేసే పనిలో ఉండాలి. అది వంట అవనివ్వండి, చదువు అవనివ్వండి, ఏ పనైనా జాబ్ అవనా, పూర్తిగా దాని మీద కాన్సన్ట్రేటెడ్గా ఉండాలి కదా.
అవును.
ఉంటేనే వాళ్ళు అనుకున్నది సాధించగలరు, లేకపోతే సాధించలేరు. అది అంటే అరాకొరగా మొక్కుబడిగా చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఫోన్ వాడుతూ చేయడం వలన. చాలామంది మెడికోస్ మీద ఒక రీసెర్చ్ చేస్తే తెలిసింది ఏంటంటే 35% మెడికోస్ ఈ ఫోన్స్కి ఎడిక్షన్ వలన అసలు వాళ్ళకి చదువు మీద కానీ సబ్జెక్ట్ మీద కానీ అస్సలు కాన్సన్ట్రేషన్ ఉండట్లేదు, స్కిల్ డెవలప్ చేసుకోవట్లేదు, పేషెంట్స్ మీద స్కిల్ కూడా డెవలప్ చేసుకోవట్లేదు. దాంతోపాటుగా ఈ ఫోన్స్ రింగ్స్ వస్తూ ఉంటాయి, ఆ రింగ్స్ వినపడుతున్నట్టుగా రాకపోయినా వినపడుతూ ఉంటుంది, కల్లో కూడా ఫోన్ రింగ్ అవుతుందని లేచి కూర్చుని చూసుకుంటూ ఉంటారు అనమాట. ఇంకా ఒక్కసారి ఆన్ చేసిన వెంటనే వందల్లో ట్యాప్స్ అన్ని మెసేజ్లు వచ్చేస్తుంటాయి కదా. సో అట్లాగా ఎడిక్షన్ అనేది రావడం వల్ల నిద్ర పట్టదు. మెయిన్ నిద్ర పట్టకపోవడం అనేది మెయిన్ కారణం. సో నిద్ర అనేది ఇంపార్టెంట్ అనేది కూడా యూత్కి తెలియట్లేదు. నిద్ర మనకి సుఖ నిద్ర కంటి నిండా కనీసం 6 నుంచి 8 గంటలు ఉండాలనేది కూడా తెలియక ఫోన్కి ఎడిక్ట్ అయిపోతున్నారు. సో ఇవన్నీ కూడా ఫోన్ వల్ల వచ్చేటువంటి ప్రాబ్లమ్స్.
మరి ఎలా అంటే ఇప్పుడు ఏదైనా ఒక డిసీజ్ ఉందంటే దానికి ఒక టాబ్లెటో లేకపోతే ఒక ట్రీట్మెంటో తీసుకుంటే కొన్నాళ్ళకి నయం అవుతుంది అనుకోవచ్చు. ఇటువంటి మెంటల్ కండిషన్కి రిలేటెడ్గా ఉండేటువంటి సిచ్యువేషన్స్ని ఎలా ఎదుర్కోవాలి? బాగా ఎడిక్ట్ అయిపోయినప్పుడు ఆ యాంగ్జైటీని ఎలా తగ్గించుకోవాలి? ఎలా బయటకు వచ్చేలాగా వాళ్ళని మలచడం బెటర్?
అంటే వాళ్ళకి వాళ్ళు రియలైజ్ అయితే మనం లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ చాలా ఈజీ అమ్మ. యోగాతోటి, ప్రాణాయామతోటి ఒక డిసిప్లిన్డ్ లైఫ్ని మనం వాళ్ళకి అలవాటు చేస్తే వాళ్ళు సెటిల్ అయిపోతారు. కానీ చాలామందికి అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు అసలు రియలైజ్ అవ్వట్లా. రియలైజ్ అవ్వకుండానే వాళ్ళ మట్టుకు వాళ్ళు ఇదే బాగుంది లైఫ్ అనుకుంటున్నారు. ఈ లైఫ్ శాశ్వతం కాదు, ఎన్నాళ్ళు ఉంటుందో తెలియదు కదా. కళ్ళు ఎంతకాలం పనిచేస్తే, చెవులు ఎంతకాలం పనిచేస్తే అనేది వాళ్ళకి ఊహించలేరు. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఈ జనరేషన్కి అన్నీ బాగా అన్నీ దొరుకుతున్నాయి, అది చాలా అదృష్టం.
అవును, నిజం.
ఆన్లైన్లో కొట్టుకుంటే మ్యూజిక్ దగ్గర నుంచి, డ్యాన్స్ దగ్గర నుంచి, వంటల దగ్గర నుంచి, ఇంకా అసలు ఎన్నంటే ఇంకా what not అనమాట. ఎన్ని వెరైటీస్ వస్తున్నాయో అంత నాలెడ్జ్ వచ్చేస్తుంది కాబట్టి అందులో స్కిల్ బాగా సంపాదించడానికి అవకాశం ఉంది. అలాగే జాబ్ సెర్చ్ కానీ, సబ్జెక్ట్ ఇన్ఫర్మేషన్ కూడా ఏది కావాలన్నా నెట్లో కొట్టేస్తే మొత్తం నాలెడ్జ్ A to Z వచ్చేస్తుంది. ఇన్ని పుస్తకాలు, లైబ్రరీ ఇవేం అక్కర్లేదు అసలు. కానీ అట్ the same time వీళ్ళు పాడైపోవడానికి, వాళ్ళకి వాళ్ళే పెద్ద పెద్ద గోతులు తవ్వుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంది. అందుచేత ఫోన్ అనేది ఎంతవరకు ఉపయోగించుకోవాలనేది ఎవరికి వాళ్ళకే కంట్రోల్ అనేది, ఆ యాటిట్యూడ్ అలవాటు చేసుకోవాలి. మనకేంటంటే మనసు వెర్రి వాటి వెనక పరుగులు పెడుతూ పద పద అని లాగేస్తూ ఉంటుంది అనమాట. కానీ బుద్ధి పైన కూర్చుని చెప్తూ ఉంటుంది, నువ్వు you are doing wrong, no no అని వార్నింగ్ ఇస్తుంది. కొంచెం బుద్ధి మాట మనం విన్నామంటే అక్కడికి అది ఆపేస్తాం. మనం బుద్ధిని కూడా నోరు మూసేసి నీకేం తెలియదులే నేను ఎలాగే ఉంటానని అంటే ఎవరు ఏం చేయలేరు కదా. సో అందుచేత మనం మనలో బుద్ధిని వికసించేలాగా మనం చేసుకోగలిగితే దానికి యోగా కానీ ఈ ఆయుర్వేదం కానీ అన్నీ బాగా పనికొస్తాయి. సో ఆయుర్వేదంలో కౌన్సిలింగ్ ఉంటుంది, తర్వాత మెడిసిన్స్ ఉంటాయి, మంచి బ్రెయిన్ రిలాక్సింగ్గా ఉండేటువంటి మెడిసిన్స్. దానికి అది కూడా ఒక రకమైనటువంటి ఎడిక్షన్ అనమాట ఫోన్ అని. సో దానికి డీ ఎడిక్షన్గా ఉండేలాగా ఆయుర్వేదాలో బ్రహ్మాండమైన శిరోధార చికిత్స, పంచకర్మ చికిత్సలు బాగా పనిచేస్తాయి. ముఖ్యంగా ఐసైట్ని ఇంప్రూవ్ చేసేలాగా ట్రీట్మెంట్ వీళ్ళకి చాలా అవసరం. అలాగే చెవుల్లో కూడా సౌండ్ విని విని చెవుల్లో ఉండేటువంటి నరాలు దెబ్బతిండడం కానీ, ఆ కర్ణభేరి కానీ, ఆ చెవుల వ్యవస్థలన్నీ దెబ్బతింటాయి. అంటే వాతం పెరుగుతుంది ఈ సౌండ్స్ వల్ల, ఈ వైబ్రేషన్స్ వల్ల. సో కంటిలో వాతం తగ్గించాలి, చెవుల్లో వాతం తగ్గించాలి. అవి రెండు తగ్గిస్తానికి ఆయుర్వేదంలో చాలా బ్రహ్మాండమైన మంచి మంచి చికిత్సలు ఉన్నాయి, అది ప్లాన్ చేసుకోవచ్చు. అలాగే మనసులో ఒక రకమైన ఆందోళన, ఒత్తిడి పెరుగుతుంది కాబట్టి అది తగ్గడానికి ధారా చికిత్సలు ఉన్నాయి, అవి చేసుకోవచ్చు. కంటిన్యూగా కొన్నాళ్ళ పాటు మందులు అవన్నీ చేసుకుంటే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మనకి ఎలా అయితే బయట డ్రింకింగ్, స్మోకింగ్, డ్రగ్స్ అలవాటైన వాళ్ళకి డీఅడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి కదా, అలాగే ఆయుర్వేదాలో డీఅడిక్షన్ సెంటర్స్ ఉంటాయి. దానివల్ల వాళ్ళకి ఆ ఫోన్స్ నుంచి కొంచెం బయటకు రావడానికి కూడా అవకాశం ఉంది. అవి పేరెంట్స్ మెయిన్గా కేర్ తీసుకోవాలి ఇలాంటివన్నీ కూడా. పిల్లలు చెప్పిన మాట వినరు. చాలామంది డీఅడిక్షన్ సెంటర్స్ నుంచి పారిపోతూ ఉంటారు. అందుకనే వాళ్ళకి పైకంటే కూడా ఎలక్ట్రికల్ ఇవి పెట్టి వాళ్ళని లోపల ఉండేలాగా పెద్ద పెద్ద సెక్యూరిటీ పెట్టి అవన్నీ కాపాడుతుంటారు. లేకపోతే వాళ్ళు ఎవ్వరూ డీఅడిక్షన్స్లో ఉండరు. వాళ్ళ మనసు ఏంటంటే ఆ చెత్త వైపే పరుగులు తీసి ఎప్పుడు బయటకు వెళ్ళిపోదామా, ఫోన్ ఎప్పుడు పట్టుకోవాలా, డ్రగ్స్ ఎప్పుడు తీసుకోవాలా అని ఉంటుంది కదా. సో ఒక రకంగా ఇది కూడా అలాంటిదే, ఒక రకమైనటువంటి ఎడిక్షన్ అనమాట. సో కానీ ముఖ్యంగా ఏంటంటే అర్థం చేసుకోవాల్సింది, దీనివల్ల మనకు చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. మన జీవితం చాలా విలువైనది, ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ మనకు మానవ జన్మ రాదు. సో వచ్చినటువంటి జన్మని చక్కగా మంచి కోసం సార్థకత చేసుకోవడం మన మానవ ధర్మం కాబట్టి వాటికి ఎడిక్షన్ రాకుండా చూసుకోవాలి, వాటిని ఉపయోగించుకోవాలి, మనకి ఎంతవరకు ఇన్ఫర్మేషన్ అంతవరకు ఉపయోగించుకోవాలి, కానీ దానికి ఎడిక్షన్గా ఉండకూడదు. తర్వాత సెకండ్ పాయింట్ అంటే దానివల్ల మన ఏకాగ్రత కోల్పోతున్నాం, అంటే మన పని మీద కాన్సన్ట్రేషన్ అనేది ఉండట్లేదు, అది ఇంపార్టెంట్. కాబట్టి ఏకాగ్రత చేయకపోతే చదువు సాధ్యం కాదు, స్పోర్ట్స్లోనూ సాధ్యం కాదు, వంట చేయడం సాధ్యం కాదు, ఏది నేర్చుకోలేం. ఏది నేర్చుకోవాలన్నా చదువుకునే టైంలో నేర్చుకోలేం. జాబ్లోకి వచ్చాక కూడా మనం స్కిల్ఫుల్గా వర్క్ చేస్తేనే బాస్ ఉంచుకుంటాడు, లేకపోతే ఊరికే టైంపాస్కి వస్తామంటే 2 నెలల్లోనే నువ్వు వెళ్ళిపో బాబు అని పంపించేస్తాడు. అప్పుడు రోడ్డును పడితే వాళ్ళ పరిస్థితి ఏంటి? డబ్బు లేకపోతే ఏం చేస్తారు? జాబ్ లేకపోతే ఏం చేస్తారు? ఉన్న సమస్యలతో లేని సమస్యలు మళ్ళీ పెంచుకోవడం, వాటితో పాటుగా కుటుంబ బంధాలు కూడా చక్కగా ఇంట్లో అందరూ కూడా కూర్చుని కలిసి భోంచేయడం, కలిసి జోక్స్ వేసుకోవడం, కలిసి సరదాగా పాటలు పాడుకోవడం, ఇట్లా ఏవో ఉంటాయి కదా మనకి. కలిసి పూజలు చేసుకోవడం, స్తోత్రాలు చదువుకోవడం, శ్లోకాలు చదువుకోవడం, ఇవన్నీ కూడా మిస్ అయిపోతున్నారు. ఒక్క ఫోన్ వల్ల ఇవన్నీ మిస్ అయిపోయి ఎవరి మట్టుకు వాళ్ళు నువ్వు అన్నం తినలే నేను తర్వాత తింటానులే అని చెప్పేసి ఒంటరిగా భోంచేయడం, అవన్నీ కూడా సమాజంలో జరుగుతాయి. ఏం తింటున్నారో కూడా తెలియదు. చాలా ఒక వీడియో ఒకటి చూశాను, వాళ్ళ అమ్మాయి పిల్లలతోటి గోల పడలేక ముందు భోజనం ప్లేట్ పెడుతుంది, వాడు ఆ ఫోన్ చూస్తా ఏదో తింటున్నాను అనుకుని తింటుంటాడు, తీరా వస్తే పళ్ళెంలో ఏమి ఉండదు, పళ్ళెం తీసేసి ఖాళీ ప్లేట్ పెడుతుంది వాళ్ళమ్మ. ఇంకా వాడు తింటున్నాను అనుకుంటాడు, ఆ పళ్ళెంలో అన్నం కూడా వాడు తింటున్నానా లేదా, దాని రుచి అది కలుపుకోవడం ఏమీ తెలియదు.
అదే.
తింటానికి కూర్చున్నాడు, వాళ్ళమ్మ అన్నం పెట్టింది, కళ్ళ ముందు కనపడింది అన్నం తినాలని, కానీ వాడు ఆ ఫోన్ వాడుతుంటే వాళ్ళమ్మ భరించలేక చూసి చూసి విసుగొచ్చేసి ఆ ప్లేట్ తీసేసి ఖాళీ ప్లేట్ పెడితే వాడు భోజనం అయిపోయింది అనుకుని లేచి చేతులు కడుక్కుని వెళ్ళిపోతాడు. అంటే తిన్నది కూడా వాడికి తెలియట్లా. ఎవరైనా కానీ మనిషి కష్టపడేది తిండి కోసమే కదా, రుచికరమైన ఆహారం ఆరోగ్యం కోసం ఆహారం కోసమే కదా. అది కాకుండా తిన్నది కూడా తెలియనంతగా ఆ ఫోన్కి ఎడిక్షన్ అనేది చూస్తున్నాం అనమాట. సో అందుచేత యువతకి ఇది చాలా ప్రమాదకరమైనటువంటి విషయం కాబట్టి మనం ముందు జాగ్రత్తగానే కొంచెం మేల్కొలిపితే డెఫినెట్గా కొందరిలో అయినా మార్పు వస్తుంది. ఈ చికిత్సా విధానంలో ఇందాక మనం అనుకున్నట్లుగా సైకాలజిస్ట్ రోల్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుందమ్మా. సైకాలజిస్టు వాళ్ళు చక్కగా గైడ్ చేసి, నువ్వు ఈ ఫోన్ వాడకముందు ఎలా ఉన్నావు, ఫోన్ వాడుతున్నప్పుడు ఏం జరుగుతుంది, ఫోన్ మానేస్తే నీ లైఫ్ ఎలా ఉంటుంది అనేది వాళ్ళు విజువలైజ్ చేసి చెప్తారు. సో పాత రోజుల్లో ఎలా ఉండేవి మన కుటుంబ బంధాలు కానీ, బయట ఫ్రెండ్స్ తోటి కానీ, ప్రయాణాలు కానీ, అవన్నీ కూడా ఇప్పుడు మనం పోగొట్టుకుని ఆ ఫోన్ ఒక్కట్లో మునిగిపోయి అన్నీ పోగొట్టుకుంటున్నాం. సో మళ్ళీ ఫోన్ ఆపేస్తే మళ్ళీ కుటుంబ బంధాలు నిలబడితే మనలోని టాలెంట్స్ పెరుగుతాయి. మనకి పాటలు పాడే టాలెంట్ ఉండొచ్చు, భగవద్గీతలు చెప్పే శ్లోకాలు కూడా చాలా తెలిసి ఉండొచ్చు, తర్వాత ఇంకా చాలా మనకి మనలోనే ఎన్నో టాలెంట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఫోన్ మానేస్తే బయటకు వస్తాయి. అప్పుడు మనం బయటకు వెళ్ళి ఫ్రెండ్స్ తోటి కలిసినప్పుడు పాటలు, డ్యాన్సులు ఇవన్నీ చేసుకుంటే అది నిజమైనటువంటి మానసిక ఆనందం, మానసికమైనటువంటి ఉల్లాసం. సో దానివలన మన ఆరోగ్యం కూడా పెరుగుతుంది. సో ఇది దీన్ని ఉపయోగించుకోవడం వలన అనారోగ్యం పెరుగుతుంది. అవన్నీ మానేస్తే మనం మంచి పాత టాలెంట్స్ని డెవలప్ చేసుకుంటే మనకు ఆనందం అనమాట. సో అందుచేత రియల్ నిజమైనటువంటి ఆనందాన్ని వెతుక్కోవడానికి మొబైల్ ఫోన్స్ వాడకుండా ఉండడం అనేది ఒక బెస్ట్ రెమెడీ. దాంతోపాటుగా ఈ యాంగ్జైటీ, రింగింగ్ యాంగ్జైటీ అనేది, రింగింగ్ సిండ్రోమ్ అనేది తగ్గించుకోవడం అనేది ఎవరికి వాళ్ళు దాని గురించి జస్ట్ వీడియో చూశాకైనా వాళ్ళల్లో కొంచెం రియలైజేషన్ వస్తే డెఫినెట్గా బాగుంటుంది.
చాలా చాలా సంతోషం అండి. ఫ్యూచర్లో కూడా ఫోన్ యాంగ్జైటీ అనేటువంటి ఒక హాస్పిటల్ రాకుండా ముందుగానే <laughs> జాగ్రత్తలు తీసుకుంటే అవును, ఆశ్చర్యపోక్కర్లేదు.
కరెక్ట్, అలాంటివి కూడా వస్తాయి. ఇప్పుడు అంతా ఏంటంటే మెడికల్గా సిమ్టమాటిక్గా డాక్టర్స్ ఎక్కువైపోయారు. పాత రోజుల్లో ఏంటంటే గ్యాస్ ప్రాబ్లం అంటే ఒకటే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, స్పెషల్లీ మామూలు జనరల్ ఫిజిషియన్ దగ్గరికి వెళ్తే గ్యాస్ అని అంటే జీలకర్ర ధనియాలు వాడుకో, ఈ మందులు వాడుకో అనేవాళ్ళు.
అదే.
ఇప్పుడు అలా కాదు, ఎసిడిటీకి ఒక డాక్టరు, గ్యాస్ట్రిక్ GORD అని చెప్పేసి రిఫ్లెక్స్ సిండ్రోమ్కి ఒక డాక్టరు, గ్యాస్ట్రిక్ అల్సర్స్కి ఒక డాక్టర్, అట్లా స్పెషలిస్ట్.
అవునండి.
అందులోనే 10 మంది స్పెషలిస్టులు అయిపోయారు డాక్టర్స్.
ఎస్.
సో అట్లాగే ఈ ఫోన్ రింగింగ్ కూడా క్లినిక్స్ వచ్చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అది రాకుండా ఎవరికి వాళ్ళు చేసుకోవడం ఈజీ.
చాలా చాలా.
ఇది preventive care is better than cure అంటాం కదా.
అవును.
సో బోల్డ్ కోట్ల ఆస్తులు మనం కాపాడుకోవచ్చు, ఆరోగ్యాన్ని పొందవచ్చు, అనారోగ్యం రాకపోవడం వలన నిజమైనటువంటి ఆనందం కూడా పొందొచ్చు. కాబట్టి ఇవి కొంచెం ఎంతవరకు వాడాలో సిస్టమ్ని అంతవరకు వాడుకుంటే డెఫినెట్గా బాగుంటుందమ్మా.
ఎస్, నిజమండి. ధన్యవాదాలు రాజేశ్వరి గారు, చక్కని విశేషాలు అందించారు. మా ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు.
Thank you అమ్మా, thank you very much.
ఇది వాళ్టి ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.